Hi everyone, ఈ వీడియోలో నేను మీకు మంచి మంచి మగ్గం వర్క్ బ్లౌజెస్ డిజైన్స్ మరియు బాందిని సారీస్ డిజైన్స్ కలర్స్ చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Jyothi Kalidas. నేను ఈరోజు మీకు బాందిని సారీస్ చూపిస్తాను. మా దగ్గరలో సేల్ చేస్తారండి. నేను, మా చెల్లి, మా చెల్లి వాళ్ళ ఫ్రెండు, మా ఫ్రెండు, మా వదిన అందరం తీసుకున్నాము. సో బాందిని అంటే ఫస్ట్ దారాలతో ఉంటుంది. అది మనం రోలింగ్కి ఇస్తే వాళ్ళు మొత్తం నీట్గా చేసిస్తారు. అదేంటో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి, రోలింగ్ చేశాక శారీ ఇలా ఉంటుంది. ఇది నేను తీసుకున్న కలరు. మీకు ఓపెన్ చేసి శారీ మొత్తం చూపిస్తాను. ఇది పళ్ళు, కడ్డీ బార్డర్తో వస్తుందండి, పట్టు చీర లెక్క. చూసారా? సో ఇలా వస్తుంది. వస్తుందండి చీర, బాగుంది కదా. నేను ఈ కలర్ తీసుకున్నా, ఎలా ఉందో చెప్పండి. బ్లౌజ్ వచ్చేసి ఇది, సారీ బ్లౌజ్ ఇది ఇలా డిజైన్ వచ్చి పెద్ద బార్డర్ వస్తుంది. నేను కట్టలేను సరిగా, కానీ కట్టుకుంటే సూపర్ ఉందండి ఇది. ఇట్లా వేసుకుంటేనే బాగుంది కదా. ఇలా వస్తుంది. ఓవరాల్ శారీ అంతా ఇలానే వస్తుంది. పైన చిన్న బార్డర్ వస్తుంది, మనం డిజైన్గా వాడుకోవచ్చు. కింద అయితే ఇలా వస్తుంది. దీనిలో కలర్స్ చూపిస్తాను చూడండి. ఇది రెడ్, ఇది రెడ్, ఇది రెడ్, సో ఇది పింక్. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. ఇంకొక కలర్ కూడా వేసి చూపిస్తాను. ఎంత బాగుంది కదా అండి, బాటిల్ గ్రీన్.
గ్రీన్ నా దగ్గర ఉంది, వేరే కలర్, వేరే సారీ, లేకపోతే ఇది బాగా నచ్చింది నాకు. దీనికి బ్లౌజు ఇదిగోండి, బ్లౌజ్ బార్డర్ వచ్చి డిజైన్ వచ్చింది. ఎంత పెద్ద బార్డర్ చూడండి, కడ్డీ బార్డర్. పళ్ళు అయితే చాలా గ్రాండ్గా ఉంది. సో ఇదండి, బాగుందా? ఏ కలర్ బాగుందో కామెంట్ చేయండి, సరేనా?
సో ఇవి బ్లౌజులు నేను మొన్న మగ్గం వర్క్కి ఇచ్చానని చెప్పాను కదా, వచ్చేసాయి. అవే వరకు మీతో నేను షేర్ చేసుకుంటున్నా చూడండి. గ్రీన్ దానికి ఆ డిజైన్ వేయించాను, ఈ రెడ్కి కూడా ఈ మగ్గం వర్క్ ఇలా వచ్చింది డిజైను. సో ఇవి మా వదిన వేయించిందండి, తను ఎక్కువ బోట్ నెక్సే వేసుకుంటుంది. సో మూడింటికి కూడా బోట్ నెక్కే వేయించింది. పింక్ దానికేమో ఇలా ముత్యం పెట్టి వేయించింది. మూడు చాలా సూపర్గా వచ్చాయండి. సో ఇంకా వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి, మీకు నచ్చుతుందేమో అని చెప్పి నేను ఒక వీడియో అయితే తీసాను, ఒక 3-4 డిజైన్స్. ఏవైనా నచ్చినట్టు ఉంటే స్క్రీన్ షాట్ చేసుకోండి. ఈ మగ్గం వర్క్ బ్లౌజులన్నీ 2000, 1500, 1300 ఉన్నాయండి. అక్కడ ఉన్న వరకు కొన్ని పీసెస్ అయితే తీసాను, కొత్తవి ఇంకా రాలేదని చెప్పారు. సో శారీస్లో కూడా ఏవి నచ్చాయో ప్లీజ్ కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వర్క్ అయితే 2500, ఇది నాకు బాగా నచ్చిందండి, చాలా బాగుంది, వర్త్ it అనిపించింది. ఇది ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.